మొన్న ఒక వింత వీడియో చూశాను ఎక్కడో నార్త్ సైడ్ అనుకుంటాను మేబీ గుజరాత్ ఏమో తెలియదు నాకు ఒకళ్ళు ఏం చేశారంటే ఫ్రాంక్ వీడియోలు చేసేవాళ్ళు రెండు నిమ్మకాయలు నాలుగో ఎన్నో మిరపకాయలు చక్కగా రోడ్డు మీద పరిచేసి దాన్ని అలా సెట్ చేసి పక్కకుపోయి వీడియో బట్టు కూర్చున్నారు అక్కడ దాకా వచ్చిన బైకులు కార్లు వాటిని చూసి వెనక్కి తిక్కు వెళ్ళిపోతున్నారు అమ్మో వీటిని తొక్కితే మనకేదో అయిపోద్దని ఆ వీడియో చూస్తే ఎంత నవ్వు వచ్చిందంటే నాకు అరే ఒకడేమైనా పక్క నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఒకడేమైనా ముట్టుకోకుండా దూరం దూరం ఆపేస్తున్నాడు అది బండి ఆపు కంటున్నాడు అంటే ఏదో ప్రమాదం జరిగిపోతుంది అంటే ఎంత మూడ విశ్వాసంతో ఉన్నారు చూడండి వాళ్ళు ఆ తొక్కితే అయిపోద్ది అయిపోద్దని ముట్టుకుంటే ఏదో అని ఇప్పటికీ అలా భయపడుతున్న వాళ్ళు చాలా మంది లేరా అదే నిమ్మకాయ ఎండాకాలంలో లేకపోతే చచ్చిపోతాం పిండుకుని తాగుతాం చక్కగా అదే పచ్చిమిర్చి అదే ఎండుమిర్చి మన తాలింపుల్లో వాడుకుంటాం వాటినే రోడ్డు మీద తెచ్చిపెట్టేసరికి పెట్టేసరికి చచ్చిపోతాం చూసారు భయపడిపోతున్నారు వాళ్ళు ఎందుకు భయపడతారు కొంతమంది వాటిని ద్వేషిస్తారు ఎందుకు ద్వేషించాలి ఎందుకు భయపడాలి ఒక పదార్థం మాత్రమే అందులో ఏమీ ఉండదు కొన్ని అందులో అయినా విషం కలిపితే భయపడ అక్కడైనా బామ్ పెడితే భయపడు అది ముట్టుకుంటే కాలిపోద్ది అనుకుంటే భయపడదు అది ముట్టుకుంటే ఏదైనా బ్యాక్టీరియా వస్తుందంటే భయపడదు కుళ్ళిపోయిందంటే భయపడు ఫ్రెష్ నిమ్మకాయకి ఒక ఫ్రెష్ ఎండి మిరపకాయకి ఎందుకు భయపడిపోవాలి అదే విధంగా ఎవరైనా నా మీద ఫ్రాంక్ చేయాలనుకున్నారు అనుకోండి చక్కగా ఎన్ని తీసుకుని కవర్లో వేసుకెళ్ళిపోతాను ఫ్రాంక్ చేసిన వాడికే పెద్ద ఫ్రాంక్ లాగా ఉంటుంది ఎందుకు భయపడాలి అందుకే అజ్ఞానాన్ని చూసి భయపడకూడదు అజ్ఞానాన్ని చూసి జాలిపడాలి నా పాయింట్ అర్థమైందా మీకు అజ్ఞానాన్ని చూసి ఏం చేయాలి చాలిపడాలి ద్వేషించకూడదు భయపడకూడదు